మందు సిగరెట్లు తాక్కండి, పోతారు. లోకలైనా నాన్ లోకలైనా.
పారిస్ కలల నగరం, ఒక కొత్త అధ్యయనం, ఒక కొత్త జీవితం. నేను అనుకున్నా ఇది నా జీవితాన్ని మారుస్తుందని. ఇక్కడ చాలామంది వాళ్ళ ప్రియమైన వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, నవ్వులతో, ఆనందంతో. కానీ నాకు నిశ్శబ్దం. నన్ను స్వాగతించడానికి ఎవరూ లేరు, తెలిసిన ముఖం కూడా లేదు. నేను మాత్రమే నా ప్రయాణంతో, ఒంటరి ప్రయాణం. కానీ బహుశా ప్రతి గొప్ప యాత్ర ఇలానే మొదలవుతుంది, ఒక్కడిగా, కలలతో, ఆశతో నిండిన సూట్ కేసుతో. మనం ప్రపంచాన్ని ఎలా చూస్తామో అది మనకు అలా మారుస్తుందని అంటారు. ఇప్పుడు నా కనులలో ప్యారిస్ బంగారు కలల నగరంగా కనిపిస్తుంది. కొత్త వీధులు, కొత్త ముఖాలు, ఒక కొత్త జీవితాన్ని వెలుగుతుంది. ఈ లెన్స్ ద్వారా చూస్తేనే ప్రతి చోట అందంగా, పరిపూర్ణంగా కనిపిస్తుంది. కానీ ఇది నిజమా లేదా ఒక కలల భ్రమనా? ఏదైనా సరే నేను సిద్ధం అన్వేషించడానికి, జీవించడానికి. ప్యారిస్, నేను వస్తున్నా. అంటారు ప్రపంచంలో ఒక అద్భుతాన్ని చూస్తే అనుభవం ఎప్పుడూ మర్చిపోలేమని. ఇప్పుడు నేను అర్థం చేసుకుంటున్నా. ఐఫిల్ టవర్ ముందు నిలబడి నేను చిన్నవాడిని అనిపిస్తుంది, ఒక కళాకారుడు తన కలలు లేచిన అనుభవంలా. కానీ ఈ ప్రేమ నగరంలో ఈ విస్మయ క్షణాల్లో నేను ఒక పేరు గురించి ఆలోచిస్తున్నా. నువ్వెప్పుడు అలానే ఉంటావు, అందంగా, ఆకర్షకరంగా, చాలా దూరంగా. ఐఫిల్ టవర్ కాలానికి అతీతంగా నిలుస్తుంది. అలాగే నువ్వు నా హృదయంలో ఎప్పుడు నిలిచిపోతావు. ఈ సంవత్సరంలో ఎప్పటికీ నా హృదయంలో నిలిచిపోయేది నువ్వే. బహుశా కొన్ని అనుభవాలు ఎప్పుడూ మారవు. ఈ ఐఫిల్ టవర్లా, ఈ క్షణంలా నువ్వు అలానే ఉంటావు. ప్రపంచం న్యూయార్క్లో ఆమెను చూసే ముందు ఆమె ఇక్కడ ప్యారిస్లోనే నిలిచింది. ఒక దేశం నుండి ఇంకో దేశం ఇచ్చిన బహుమానం. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఆశా, పోరాటం మరియు చేరటానికి ఒక చిహ్నం. ఈ విగ్రహంలో నేను కూడా రెండు ప్రపంచాల్లో మధ్య నిలిచిపోయి ఉన్నాను. నేను ఎక్కడి నుండి వచ్చానో, ఎక్కడ ఉండాలనుకున్నానో, బహుశా స్వతంత్రం అంటే ఎక్కడ ఉన్నామో కాదో, కానీ మనం ఎవరు అవుతున్నామో అన్నదే. ఎవరు చెప్పలేదు ఇంత కష్టంగా ఉంటుందని. ఈ కొమ్మల్లాగా భాషలు, ఖర్చులు, ఒంటరితనం. ప్యారిస్ అంటే కేవలం కలలు మరియు ప్రేమ అనుకున్నాను. ఇక్కడ మనుగడ సాగించడం అనేది జీవితానికి పోరాటం. ప్రతిరోజు ఒక కొత్త యుద్ధం, ప్రతి నిమిషం కొత్త అధ్యాయం. ఆర్క్ దే ట్రంప్ విజయాన్ని ప్రతినిధిని అంటారు. స్వతంత్రం కోసం నిలిచినట్టు నేను నా గత మరియు భవిష్యత్తు మధ్య నిలిచిపోయాను. నా స్థానం కోసం వెతుకుతున్నా. పారిస్ మెట్రో కాలం ఎప్పుడు ఆగని ఒక స్థానం. ప్రజల ముఖాలు కథలతో తిరుగుతాయి. ప్రతి యాత్ర ఒక గమ్యంలా అనిపిస్తుంది. కానీ వాస్తవం ఏంటంటే ఇక్కడ దొంగలు ఎక్కువ ఉంటారు, నిద్ర లేకుండా తిరుగుతారు. ఒక నిమిషం మీరు కళ్ళు మూసి తెరిచే లోపల మీ పాకెట్స్లో వస్తువులు మాయమైపోవచ్చు. భద్రత ఇక్కడ అలవాటు కాదు. ఇక్కడ ప్రతిరోజు జీవితానికి పోరాటం. గార్దనో యూరోప్లో ఒక బిజియెస్ట్ స్టేషన్స్లో ఒకటి. కళలకి ఒక గేట్వే. ఇది యూరోప్కి గేట్వే, కానీ తెలియని లోకానికి కూడా ఒక ద్వారం. బయట వీధుల్లో చెప్పే కథ మరొకటి. ప్యారిస్ ఒక అందం ఒక క్షణంలో, కానీ ఒక నిజమైన కుదుపులేని చిత్రంగా మారిపోతుంది. కొంతమంది ఇక్కడికి ఆశలతో వస్తారు, కొంతమంది నిరాశతో వెళ్ళిపోతారు. కానీ ఈ జనంలో నిజంగా ఎవరిని ఎవరిని చూడరు, అర్థం చేసుకోరు. పోస్ట్ కార్డ్లో కనిపించే ప్యారిస్కి నిజమైన ప్యారిస్కి చాలా తేడా. మూలల్లో నిద్రలో చాలాసేపు చూస్తూ ఉండే కళలు ఏదో తప్పుగా ఉందని అనిపిస్తుంది. ఇది ఒక ప్యారిస్లో ఉండే భయం కాదు, ఇది తెలియని భయం. ప్యారిస్ అంతా అవకాశాలతో నిండిన నగరం అని అంటారు. కానీ కొంతమందికి ఆ ద్వారాలు ఎప్పుడూ తెరుచుకోవు. ఇది నిజం. ఒక రెస్టారెంట్ రెండు ఐదు పది పదిహేను, ప్రతిసారి అదే సమాధానం. We don't need anyone, మాకెవరు అవసరం లేదని. నా చేతుల్లో ఉన్న రెజ్యూమ్ ప్రతి ఒక్క తిరస్కారాన్ని తో ఇంకో బరువుగా అనిపిస్తుంది. నేను కనిపించని వాడినా లేక నేను కానివాడినా? ఇంటికి తిరిగి వెళ్తే నాకు అక్కడ నా కలల్ని వదిలేసి ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడ సందేహాలు మాత్రమే ఉన్నాయి. కానీ నేను ఆగను. ఆపడం నా స్వభావం కాదు. I can't stop, I won't stop. Paris నన్ను స్వాగతించకపోవచ్చు, కానీ ఈ విగ్రహంలా నేను నిలబడ్డాను. లోపల సున్నితంగా, బయట నుంచి బలహీనంగా కనిపించిన నేను లోలో నుండి విరగలేదు. పోరాటాలు నన్ను మూలదాకా ఒడిచేశాయి. కానీ నిజమైన బలం అనేది నేను కోల్పోయిన దానిలో కాదు, వదిలిపెట్టలేని నా ఆత్మవిశ్వాసంలోనూ ఉంది. ఆ శబ్దాల్లో, ఆ పోరాటంలో నిన్ను కోల్పోయినట్టు అయింది.
అప్పుడు నాకు అనిపించింది, దేవుడు మీకు నిత్య జీవితం ఇస్తాడు. ఒక సందేశం, ఒక సంకేతం. బహుశా విశ్వాసం అనేది మీరు ఎక్కడ ఉన్నారో కాదు, మీరు ఒంటరిగా లేరు అన్న భావనలో ఉంటుంది. ఆ ఆలోచనతో ఒక కొత్త ఆశ మొదలవుతుంది. ఐఫిల్ టవర్ నుండి నోత్రదామ్ వరకు నా ప్రయాణం సాగింది. సాధారణ సమాధానం కోసం కాదు, ఏదో ఏదో గొప్పదాన్ని వెతుక్కుంటూ, సేన్ నదిలా ఆగకుండా ప్రవహిస్తూ. నా బిజీ లైఫ్లో, గందరగోళమైన జీవితంలో నేను దేవుళ్ళని, ప్రార్థనల్ని, అద్భుతాలను ఎప్పుడు నమ్మలేదు. కానీ ఈరోజు ఏదో వేరుగా అనిపిస్తుంది. నోత్రదామ్ నా ముందుంది. ఒక చర్చ్లా కాదు, కారణాలకి అతీతంగా ఉండే ఆశకి ఒక చిహ్నంలా. బహుశా విశ్వాసం అనేది నమ్మడం గురించి కాదు, మీకు అత్యంత అవసరమైనప్పుడు బలం దొరకడం గురించి ఉండవచ్చు. ఒక దీపం, ఒక అగరబత్తి, ఒక సాధారణమైన క్రియ మాత్రమే అయినా అది లొంగిపోవడం, శరణతత్వం పొందడం అనిపిస్తుంది. అది దేవుడికి కాదు, కానీ జీవితం మారుతుందన్న నమ్మకానికి. బహుశా విశ్వాసం అనేది మనం చూసేది కాదు, కానీ అది మనలోని ముందుకు సాగడం కోసం బలాన్ని ఇస్తుంది. విజయం అనేది గెలవడంలో లేదా ఓడిపోవడం కాకపోవచ్చు, కానీ ఆ ప్రయాణంలో ఆపకుండా కొనసాగడంలో ఉండవచ్చు. మొదటిసారి రేపటి గురించి నాకు భయం లేదు. అన్ని సమాధానాలు నా దగ్గర లేకపోవచ్చు, కానీ నా దగ్గర ఆశ ఉంది. అది చాలా అనిపిస్తుంది. ఇప్పుడు కొత్త ప్రయాణం మొదలవుతుంది, బతకడానికి కాదు, నిజంగా జీవించడానికి. సూర్యుడు అస్తమిస్తాడు, కానీ అది ముగింపు కాదు, ఒక కొత్త జీవితానికి సిద్ధంగా చేయడానికి మాత్రమే.